శ్రీ గురుభ్యో నమః. ఈ మధ్యకాలంలో కొంతమంది ఈశ్వరుడికి పాలతో అభిషేకం చేస్తే మనకేం ఫలితం వస్తుంది, అవన్నీ నేలపాలు అవుతున్నాయి, అవే పాలు పేదవాళ్ళకి ఎవరికైనా ఇస్తే ఉపయోగపడతాయి కదా అనేటువంటి భావాల్ని వ్యక్తం చేస్తున్నారు. అయితే దాని గురించి మనం ఆలోచించినట్లయితే రైతులు ఒక బస్తా ధాన్యాన్ని ఆ పొలంలో ఉంచుతారు. అవి మొలకలు వచ్చి వాటి ద్వారా అవి నాట్లు వేస్తే ఆ ఒక బస్తా ధాన్యం కాస్త వంద బస్తాలుగా మళ్ళీ పండుతుంది మనకు. ఈ భగవంతుడికి మనం సమర్పించేది కూడా అటువంటిదే. భగవంతుడికి మనం ఏది ఇచ్చినా అది అనేక వేల రెట్లుగా మళ్ళీ మనకు ఆయన భగవంతుడు మనకు ప్రసాదిస్తాడు. ఇప్పుడు మనం ఈ ఆవు పాలతో గంగిగోవు పాలు గరిటెడైనను చాలు అన్నారు. స్వచ్ఛమైన ఆవు పాలతో భగవంతుడి కనుక అభిషేకం చేసినట్లయితే ఆ పరిసర ప్రాంతాలన్నీ కూడా సుభిక్షంగా ఉంటాయి, పాడి పంటలు అభివృద్ధి చెందుతాయి. తద్వారా మనందరం సుఖంగా ఉంటాం. ఇదే మాటని మనం రఘువంశంలో కూడా మనం చూడొచ్చు. సహస్రగుణముత్సృష్టం ఆదత్తేహి రసం రవిహి అని చెబుతారు అక్కడ. సూర్య భగవానుడు ఎండాకాలంలో తన యొక్క ఆ శక్తితో నీటిని ఆవిరిగా మార్చి సూర్యమండలానికి తీసుకువెళ్ళి తర్వాత వర్షాకాలంలో వర్షధారల రూపంలో అనేక వేల రెట్లుగా ఆయన తీసుకెళ్లిన నీటికి అనేక వేల రెట్లుగా మళ్ళీ మనకు ప్రసాదిస్తున్నాడు ఆ ఉదకాలని అని మనకు తెలియజేస్తోంది రఘువంశం. కాబట్టి ఇక్కడ మనం ఆలోచించాలి, భక్తి శ్రద్ధలతో మనం పరమాత్మకి ఏ కొంచెం సమర్పించినా అది విశేషమైన ఫలితం వస్తుంది. అంతేగాని మిగతా వాళ్ళు చెప్పిన మాటలు మనం ఎవరు కూడా మనం నమ్మవద్దు. మన సనాతన ధర్మంలో మనకు శాస్త్రం చెప్పింది, యథాశక్తిగా భక్తి శ్రద్ధలతో స్వామిని ఆరాధిద్దాం. చక్కటి ఆ స్వచ్ఛమైన ఆవు పాలతోనే మనం ఆరాధించడం మంచిది. అంతేగాని ఈ ఈ కాలంలో దొరికేటువంటి ప్యాకెట్ పాలు ఇవన్నీ ఏం పాలో తెలియవు, అటువంటి వాటితో ఆరాధించడం కూడా స్వామిని అంత శ్రేష్టం కాదు. కాబట్టి ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి. ఇతరులు చేసేటువంటి మానసికంగా మన మీద ఏదో ఒత్తిడి తీసుకురావడానికంటే మానవతావాదంగా మీరంతా వృధా చేస్తున్నారు, అవన్నీ కనుక పేదలకి పంచిపెడితే ఉపయోగపడతాయి అనే భావాలను వ్యక్తం చేస్తున్నారు. మనం ఇచ్చేది భగవంతుడికి భక్తితో చేస్తే అవి సమస్త ప్రపంచానికి దానివల్ల మేలు జరుగు జరుగుతుంది. ఈ విషయాన్ని అందరూ కూడా దృష్టిలో పెట్టుకోవాల్సిందిగా ప్రార్థన. నమస్కారం.